పెట్టుకోలేదు, అప్పుడు ఒకసారి అప్పుడు ఒకసారి తెచ్చుకున్నా. 500 పైన ఇంకా.
ఇక్కడేనా సార్?
ఎక్కడైనా ఓకే. లిఫ్ట్ ఓపెనింగ్ చేయాలా? కాదు, లిఫ్ట్ ఓపెనింగ్ ఫస్ట్ టైం చేయాలి.
ఓకే, ఇట్లా ఇట్లా తిరుక్కోండి సార్.
ఓకే. ఓకే కదా?
Okay, okay sir.
Okay sir, కట్టండి సార్. మీరు లిఫ్ట్
రండి, పోదాం. మీ అమ్మాయా? ఏ పేరు?
అక్కరా?
కొంచెం వెళ్ళిపోదాం అందరూ.
అంటే మీరు ఎంతవరకు ఇచ్చారా? కదా? యాక్చువల్గా ఇంత పెద్ద ఇది లేదు. పూజ కావాలా? పూజ
మార్నింగ్.
I wish you all the best.
ఓకే చాలు
చాలు మళ్ళీ.
సార్.
ఓకే.
సార్,
వాళ్ళేనా ఉండేది?
అవును సార్, ఈ ఫ్లోర్లో ఉంది సార్. నెక్స్ట్ ఫ్లోర్లో ఒకటి, పైన టాప్లో రెండు ఉన్నాయి సార్.
ఆ పైన కూడా ఉన్నాయా?
ఆ పైన కూడా
నేను ఎప్పుడు అనుకుంటామండి, మీ కోర్టులో మధ్య మధ్య సబ్జెక్ట్ లేదు ఆపేది ఉంది. బయట వెహికల్ సిస్టమ్ ఏంటండి?
ఇది బయట సార్, ఇది బయట రోడ్ ఉంది, ఇది రోడ్డు ఉంది.
ఓకే.
ఇది పైన ఆ షామియానా ఉండడం వల్ల కొంచెం రోడ్ కవర్ కాలేదు.
2 సీసీ కెమెరాస్ ఉన్నాయా?
2 CC road
good. ఎంత 2K?
ఇక్కడ ఉంది సార్, వెహికల్స్ క్లియర్గా కనపడుతుంది.
బాగుంది. నైట్ విజనా?
Night vision sir, night vision, night vision
super. good.
sir. మేము పలమనేరులో కొత్తగా ఎస్ కన్వెన్షన్ ఏసీ అని ప్రారంభం చేశాము. ఈ హాల్ ప్రత్యేకత అంటే ఫంక్షన్ మొత్తం ఏసీ, రూమ్స్ అంతా ఏసీ. పలమనేరులో తక్కువ ధరకి ఇవ్వబడును. దీన్ని సద్వినియోగం చేసినగా కోరుచున్నాము. ఈ హాల్ యొక్క ఉద్దేశం ఏమంటే, ఇప్పుడు బర్త్డే ఫంక్షన్ అంటే ఈ కార్ ఫ్రీ, మీటింగ్స్ అంటే మైక్ ఫ్రీ, ఇంకా మినిమం డెకరేషన్ కూడా మా దగ్గర అందుబాటులో ఉంటుంది. క్యాటరింగ్ కూడా చేయబడును. రెండు open hall, dining separate, function hall separate, rooms separate, parking విశాలమైన పార్కింగు అందుబాటులో ఉంది. ప్రజలు దీన్ని సద్వినియోగం చేయాలని కోరుచున్నాము. Gangavaram flyover, S function hall AC, Madanapalle road, Palamaner.
నమస్కారం. ఈరోజు మదనపల్లి రోడ్లో మన గంగవరం ఫ్లైఓవర్, ఎందుకంటే గంగవరం ఫ్లైఓవర్ అంటే మీకు గంగవరం పోలీస్ స్టేషన్ ఉంటుంది, దాన్ని దాటుతానే ఫ్లైఓవర్ వస్తుంది. దాని పక్కలోనే రోడ్డుకి అత్యంత అద్భుతంగా మనకి ఈ భవనం కనబడుతుంది. ఎందుకంటే S convention hall, AC function hall, కింద హాల్ కూడా, డైనింగ్ హాల్ కూడా చాలా పెద్దవి. రూమ్స్ అయితే పలమనేరులో ఎక్కడా లేనటువంటి రూమ్స్ ఇక్కడ ఉన్నాయి అవైలబుల్లో. మంచి సూట్ రూమ్స్ అన్నీ ఉన్నాయి. కానీ ధరలు కూడా లిమిట్గా చేస్తాడు. ఇట్లాంటి ఫంక్షన్ హాల్ని ఇంకెన్నో అభివృద్ధి చేసి నా స్నేహితుడు చాణక్య గారు ఇంకా మరెన్నో గొప్ప స్థాయికి వెళ్ళాలనేసి కోరుకుంటున్నాను.